పార్వతీపురం మన్యం జిల్లా నర్సీపురం గ్రామంలో ఇంటింటికి కొళాయి వేయాలని ఖాళీ బిందెలతో జనసేన పార్టీ మండల అధ్యక్షురాలు ఆగూరుమణి ఆధ్వర్యంలో స్థానిక మహిళలతో కలిసి నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా మహిళలు మాట్లాడుతూ కుమ్మరి వీధి, తెలకల వీధి, చాకలి వీధుల్లో ఇంటింటి కొళాయిలు వేస్తామని చెప్పారని, కానీ ఇంతవరకు ఎటువంటి కుళాయిల విషయంలో కదలిక లేదన్నారు. ఈ సమస్యను వెంటనే పరిష్కారం చేయాలని అధికారులకు, స్థానిక శాసనసభ్యులకు మహిళలు కోరారు. ముఖ్యంగా కొన్ని వీధుల్లో జలజీవన పథకం ద్వారా ఇంటింటి కొళాయిలు వేస్తామని చెప్పి కొన్ని వీధుల్లో వేశారని, మరికొన్ని వీధుల్లో మరిచారన్నారు. ఇప్పటికైనా అధికారులు కళ్లు తెరవాలని, లేకుంటే మహిళల ఆగ్రహానికి గురికావాల్సి వస్తుందన్నారు. అధికారులు, ప్రజాప్రతినిధులు సమస్యలు పరిష్కరించే దిశగా చర్యలు తీసుకోవాలని, లేకపోతే రోడ్డుపై బైఠాయించి రాస్తారోకో చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు ఖాతా విశ్వేశ్వరరావు, జనసేన వీర మహిళలు, నర్సీపురం గ్రామ మహిళలు తదితరులు పాల్గొన్నారు.
ఇంటింటికి కుళాయి వేసుకున్నారు. ఎంతో పెద్ద వీధి అయినా ఎన్నో కుటుంబాలు నివసిస్తున్న ఈ కుమ్మరి వీధిలో ఇంతవరకు ఏ కుళాయి కానీ కుళాయి ఒక తవ్వడం కానీ ఇంతవరకు ఎటువంటి కార్యక్రమం జరగలేదు. కావున మేము నర్సిపురం పంచాయతీని అలాగే ఎంపీడీఓ గారిని, కలెక్టర్ గారిని, అధికారుల్ని ఒకటే విన్నవిస్తున్నాం. మీరు నర్సిపురంలో ఆల్రెడీ ఆరు వీధులు ఏడు వీధులు తవ్వారు. ఈ వీధి ఎందుకు విడిచిపెట్టారో మాకు వివరణ కావాలి. లేకపోతే మేము రేపు సోమవారం కలెక్టర్ ఆఫీసులో స్పందనలో మేము నిరసన తెలియచేస్తామని మళ్ళీ మరీ తెలియజేసుకుంటూ జై జనసేన, జై హింద్.
అన్ని వీధులకి తవ్వేసి కొలాయి ఇవ్వడం ఏంటి, కుమ్మరి వీధికి ఇవ్వకపోవడం ఏంటి? ఏంటి కారణము? దీనికి కారణము ఇది వీధి కాదా? ఇది పంచాయతీ ఆఫీసులు లేదా? మాకు బోర్లు కానీ ఏమి లేవు. కొలాయి నీళ్ళు ఆధారపడి బతుకుతున్నాం మేము.
మా ఓట్లకు వచ్చేస్తాను కానీ మా కొల నీళ్ళు ఇవ్వకుండా నాలుగైదు రోజులు అవుతుంది రాలేదు, నాలుగైదు సందులు కూడా రాకపోతున్నాయి మాకు.
కొలాయి నీళ్ళు కూడా మాకు కావాలి, కావాలి కొలాయి నీళ్ళు కావాలి ఇక్కడ.
అవునా, కొమ్మరి మీద అంత అన్నది అయిపోయింది. ఓట్లు ప్రతి ఒక్కరు ఓట్లకు వచ్చేస్తారు, చిన్నపిల్లలు కూడా ఓటుకు వచ్చేస్తారు, పెద్దలు ఓటుకు వచ్చేస్తారు, కానీ మా కొల నీళ్ళు మాత్రం రావు.
అంతే. ప్రతి ఇంటికి కొలాయి మా కుమ్మరి
ఆ ఏడు మా ఆడలు పెద్దరికం, ఆడలు పెద్దరికం అందరూ ఆ చిన్నది పెద్దది పోతుంది, మీరు మా కొల తీసుకోండి, మా కొన్ని కొలకే నీరు రాకుండా చేస్తారు.
మాటలు వినపడుతున్నాయి.
పార్వతీపురం మండల అధ్యక్షుల జనసేన పార్టీ మండల అధ్యక్షులు, నా పేరు ఆగురుమణి. ఈ రోజు నర్సిపురం గ్రామంలో ధర్నా చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏమిటంటే అన్ని అన్ని వీధుల్లో ఇళ్ల కొళాయిలు వేసి ఒక్క కుమ్మరి వీధికి వేయడం లేదు. దేనికోసము అంటే అక్కడే ఓట్లు ఉన్నాయా, ఈ వీధికి ఓట్లు లేవా, ఎందుకు దీన్ని వదిలేశారు, కారణం ఏంటి మాకు తెలియజేయాలి. ఇదే మీరు కంటిన్యూ ఇంటింటి కొళాయి తీస్తే అన్ని ఇంట్లకి తీయాలి, లేదా అన్ని ఆపేయాలి. తీయకపోతే రేపు కలెక్టర్ ఆఫీస్కి వచ్చి మేము కంప్లైంట్ ఇస్తాము, లేదంటే కలెక్టర్ ఆఫీస్ మీద ధర్నా కూడా చేస్తాము. అధికారులు ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఇక్కడున్న కొళాయి వేస్తారని కోరుకుంటూ అధికారులకి నేను ఇదే ముఖ్య విన్నవించుకుంటున్నాను. జై జనసేన, జై పవన్ కళ్యాణ్.